మనకు తెలిసినంతవరకు జీవం ఒక చిన్న నీలిగ్రహం మీద మాత్రమే ఉంది. అదే మన భూమి. ఈ భూమి మీద ప్రతి జీవి శ్వాసించడానికి, పెరగడానికి, బ్రతికేందుకు కారణం ఒక్కటే, సూర్యుడు. అతడే మనకు వెలుగిస్తాడు, వేడినిస్తాడు, రోజూ రాత్రిని సృష్టిస్తాడు, సీజన్ల మార్పులను తెస్తాడు. ఒక చిన్న పూలు మొలకెత్తేంతవరకు అతని శక్తే కారణం. కాని ఒకప్పుడు అదే సూర్యుడు మన భూమికి అత్యంత ప్రమాదమవుతాడని చెబితే మీరు నమ్మగలరా? అవును, ఇది నిజం. సూర్యుడు కూడా ఒక నక్షత్రమే. ప్రతి నక్షత్రంలాగే అతనికి ఒక జీవన చక్రముంది. జననం, యవ్వనం, వృద్ధాప్యం, మరణం. మరి ఈ చక్రంలో సూర్యుడు ఎక్కడున్నాడు? ఇంకా ఎన్ని సంవత్సరాల తర్వాత అతను భూమిని నాశనం చేస్తాడు? మనమిప్పుడు అదే తెలుసుకుందాం, ఒక అద్భుతమైన అంతరిక్ష ప్రయాణం ద్వారా. సుమారు 4.6 బిలియన్ సంవత్సరాల క్రితం ఒక పెద్ద గ్యాస్ మేఘం, నెబ్యులా, క్రమంగా కుదిరి సూర్యుడిగా పుట్టింది. ఆ క్షణంలో ఒక అణువిస్ఫోటనం జరగలేదు, కాని ఆ అణుశక్తి అంతర్భాగంలో మెలకువ వచ్చింది. అక్కడే మొదలయింది సూర్యుడి జీవన గమనమంతా. ఆ మొదటి దశలో సూర్యుడు ఒక చిన్న వేడి బంతిలా ఉండేవాడు. తర్వాత కొద్ది కాలానికి అతని గుండ్రంలో హైడ్రోజన్ ఫ్యూజన్ ప్రారంభమైంది. అదే అతనికి శాశ్వతమైన శక్తి మూలం. ఇప్పటివరకు మనం చూస్తున్న వెలుగు, వేడి ఇదే ఫ్యూజన్ ఫలితం. ఇప్పుడున్న సూర్యుడు తన మధ్యవయసు దశలో ఉన్నాడు. శాస్త్రవేత్తలు దీన్ని మెయిన్ సీక్వెన్స్ స్టేజ్ అంటారు. ఇప్పటివరకు అతను తన హైడ్రోజన్లో సగం ఖర్చు చేశాడు. ఇంకా సుమారు 5 బిలియన్ సంవత్సరాల వరకు అతను ఇలాగే కొనసాగుతాడు. మనకు ఇది చాలా పెద్ద సమయమనిపించవచ్చు, కాని ఖగోళ స్థాయిలో ఇది కేవలం ఒక క్షణమే. సూర్యుడు తన హైడ్రోజన్ మొత్తాన్ని ఖర్చు చేసిన తరువాత అతని గుండ్రం చల్లబడడం మొదలవుతుంది. అప్పుడు అతను మరింత పెద్దవాడవుతాడు, వేడి పెరుగుతుంది, విస్తరించడం మొదలవుతుంది. అతని కొత్త రూపం రెడ్ జయంట్. అతని పరిమాణం అంత పెద్దది అవుతుంది, బుధుడు, శుక్రుడు, ఇంకా భూమి వరకు విస్తరిస్తుంది. అప్పుడు ఏమవుతుంది తెలుసా? భూమి మీద ఉన్న ప్రతి సముద్రం మరిగిపోతుంది. వాతావరణం ఆవిరై అంతరిక్షంలో కలిసిపోతుంది. పర్వతాలు కరుగుతాయి. పదార్థం ఇట్సెల్ఫ్ అణుస్థాయిలో విచ్ఛిన్నమవుతుంది. అప్పుడు మన అందమైన భూమి ఒక కాలిన రాయిగా మిగిలిపోతుంది. అది భూమి చివరి రోజు. సూర్యుడు అంత పెద్దవాడైనా కూడా ఎప్పటికీ అలాగే ఉండడు. ఆ రెడ్ జైంట్ దశ తాత్కాలికం మాత్రమే. కొన్ని కోట్ల సంవత్సరాల తర్వాత అతను తన బాహ్య పొరలను అంతరిక్షంలోకి విసిరేస్తాడు.
అది ఒక అద్భుతమైన దృశ్యం, ప్లానెటరీ నెబ్యులా. అతని గుండ్రం మాత్రం మిగిలిపోతుంది, ఒక చిన్న తెల్లటి అతి వేడి బంటిలా. అదే వైట్ డ్వార్ఫ్. ఇప్పుడు సూర్యుడు తన జీవిత చివరి దశలో ఉన్నాడు. ఆ వైట్ డ్వార్ఫ్ మెల్లగా చల్లబడుతుంది. దాని వెలుగు మసకబారుతుంది. చివరికి అది పూర్తిగా చల్లగా, నిశ్శబ్దంగా మారిపోతుంది. ఆ దశలో మన సౌర వ్యవస్థ వెలుగులేని, జీవం లేని శూన్యంగా మారుతుంది. NASA, ESA వంటి సంస్థలు ఈ ప్రక్రియను గణించారు. వారు చెబుతున్నారు, సుమారు 5 బిలియన్ సంవత్సరాల తరువాత సూర్యుడు రెడ్ జయంట్గా మారుతాడు. అది జరిగే లోపే భూమి మీద జీవం నశించిపోతుంది. ఎందుకంటే సూర్యుడి ఉష్ణోగ్రత ప్రతి బిలియన్ సంవత్సరానికి సుమారు 10% పెరుగుతుంది. అంటే మరో బిలియన్ సంవత్సరాల్లోనే భూమి సముద్రాలు ఎండిపోవడం మొదలవుతుంది. తరువాత జీవం నిలవదు. భూమి క్రమంగా మృతిగ్రహంగా మారుతుంది. కాని మనిషి మాత్రం ఆగిపోడు. ఆ సమయానికి మానవజాతి ఇతర గ్రహాల మీద నివాసం ఏర్పాటు చేయగలుగుతుంది. మంగళగ్రహం, శుక్రుడు లేదా వేరే నక్షత్ర వ్యవస్థల్లో జీవం వెతుకుతారు. సూర్యుడు మసకబారినప్పుడు కూడా మనిషి మరొక సూర్యుడి కింద నీతో జీవితం మొదలుపెట్టవచ్చు. ఇది కేవలం శాస్త్రం కాదు, ఇది ఆశ కూడా. సూర్యుడు మనకు ఒక గాఢమైన పాఠం నేర్పుతాడు. ప్రతి వెలుగు ఒకరోజు చీకటిలో కలుస్తుంది. ప్రతి ఆరంభం ఒక ముగింపుతో ముగుస్తుంది. కాని ఆ ప్రయాణం మధ్యలో అతనిచ్చిన వేడి, వెలుగు, జీవం, అది ఎప్పటికీ మరచిపోలేని బహుమతి. మన జీవితంలో కూడా అలాగే. మన వెలుగు ఎప్పుడాగిపోతుందో మనకు తెలియదు. కాని మనం వెలిగినంతవరకు మన చుట్టూ ఉన్నవారికి వేడి, వెలుగు ఇవ్వాలి. అదే నిజమైన సూర్యుడి బోధ. సూర్యుడు ఒకరోజు భూమిని నాశనం చేస్తాడు. కాని అప్పటి వరకు మన జీవం, మన సమయం, మన ప్రయత్నం, ఇవే మన సూర్యకిరణాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్లో చెప్పండి, సూర్యుడు అంతమయ్యే రోజున మనిషి ఎక్కడుంటాడని మీరు అనుకుంటున్నారు?